అదొకటి తింటే చాలు కడుపు నిండిపోతుంది.
ఒక్క dosa చాలు మేడం.
అన్ని healthy food, ఎక్సలెంట్ ఆరోగ్యాన్ని.
Tirupati లోకల్ వాళ్ళైనా యాత్రికులైనా please don't miss this breakfast. రుచికరమైన ఆరోగ్యం కావాలి అంటే ఈ బ్రేక్ఫాస్ట్ షాప్కి ఒకసారి అన్నా రావాల్సిందే. Hello foodies, welcome to Tirupati cartoon foodies channel. ఈరోజు మార్నింగ్ నేను అన్న కలిసి బ్రేక్ఫాస్ట్ కోసం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే న్యూ బాలాజీ కాలనీలో ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లో ఒక స్మాల్గా ఉన్న ఒక షాప్ అయితే కనపడింది. ఫస్ట్ లుక్లో మేము చిన్న షాప్ అనుకున్నాం, కానీ ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ దోసెస్ ఉన్నాయో.
ఇక్కడ ప్లేస్ ఈ ప్లేస్ కి
నేను దాదాపు త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడ, రెగ్యులర్ కస్టమర్. మనం ఏ ఏదైనా కూడా స్పెషల్ ఉంటుంది. ఎవ్రీడే ఒక స్పెషల్ ఉంటుంది ఇక్కడ. చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా.
మీకు ఏది ఫేవరెట్?
నాది ఇక్కడ వచ్చి millet dosa ఉంటుంది. ఆల్ మిక్స్డ్ millet dosa, రాగి, సజ్జ, జొన్న ఈ దోశలు ఉంటాయి. అవంతా కూడా బాగుంటుంది. నేను అదే తింటాను ఎవ్రీడే హెల్తీ కోసం.
ప్రైజెస్ ఎలా ఉన్నాయంటారు?
ప్రైజెస్ అంతా నార్మల్గా ఉంటుంది. హెవీ ప్రైస్, మీడియం ప్రైజే ఉంటుంది. మనం కంపేర్ ఎక్కడైనా వెళ్ళి మిల్లెట్ ఇలాంటి దోశలు తీస్తే హండ్రెడ్ అట్లా ఉంటాయి. ఇక్కడ చాలా తక్కువే ఉంటుంది.
అందరికి రికమెండ్ చేస్తారా తినమని?
ఆ, ఖచ్చితంగా అందరికీ సపోర్ట్ చేస్తాం. అందరూ కూడా ఇక్కడ వచ్చి తినొచ్చు.
ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ షాప్ గురించి?
ఆ, ఒక్కసారైనా ఇక్కడ తింటే బాగుంటుంది ఎవరైనా కూడా. అంటే వాళ్ళు తిన్న తర్వాతే తెలుస్తుంది వాళ్ళకి ఆ టేస్ట్.
అంతేనా? Thank you అన్న. అంకుల్, టేస్ట్ ఎలా అనిపించింది మీకు?
సూపర్గా ఉందమ్మా టేస్ట్, ఎక్సలెంట్ గా.
ఇక్కడ మీకు నచ్చేది ఏది?
అన్ని ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి. అన్ని ఐటమ్లు నచ్చాయి. తింటే ఆరోగ్యంగా బాగుంటది. అన్ని healthy food, ఎక్సలెంట్, ఆరోగ్యానికి ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా సూపర్ టేస్ట్ ఉందమ్మా. ఏ ఒక్కటి కూడా మనం కామెంట్ చేసేదానికి ఛాన్స్ లేదు. ప్రతి ఒక్కటి చట్నీ, dosa అన్ని సూపర్ టేస్ట్.
మీకు ఇక్కడ ప్రైస్ విషయానికి ఏమనిపిస్తుంది?
ప్రైస్ విషయానికి అన్ని నార్మల్ గా మనం ఎక్కడైనా పోతే పెద్ద పెద్ద స్టార్ హోటల్ పోతే ఎంత పెట్టినా వంద రూపాయలు పెట్టినా కూడా మనకి హెల్తీ లేదు.
బడ్జెట్ ఫ్రెండ్లీ
ఇది చీప్ అండ్ క్వాలిటీగా హెల్తీగా ఎక్సలెంట్ గా ఉంది.
మొత్తానికి బాగుందంటారు.
అందరికి చాలా అందరికీ.
అందరికి రికమెండ్ చేస్తారా తినమని? Okay uncle, thank you.
ఈ షాప్లో స్పెషల్ ఏంటి అంటే nearly ten types of dosas అయితే ఉన్నాయి. Dosa కలర్స్ అయితే ఎన్ని ఉన్నాయో తెలుసా? బీట్రూట్ dosa పింక్లో, క్యారెట్ ఆరెంజ్, రాగి బ్రౌన్, జొన్న వైట్, అలాగే మునగాకు గ్రీన్ కలర్లో చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. అదే కాకుండా five plus types of idlis అయితే కూడా ఉన్నాయి. ఓనర్ అన్న టైప్స్ చెప్పగానే లిటరలీ మేమైతే షాక్ అయ్యాం. Dosa వెరైటీస్ ఏంటి అంటే మిల్లెట్స్తో చేస్తారు స్పెషల్గా. అలాగే ఇక్కడ క్యారెట్ dosa, బీట్రూట్ dosa, రాగి dosa, జొన్న dosa, మునగాకు dosa, మొరింగా లీవ్స్ అంటాం కదా, అది కూడా ఉంది. ఇక masala dosa, egg dosa, onion dosa, methi dosa, fenugreek dosa అంటాం కదా, అలాగే పప్పుల పొడి వేసి గీ వేసి మరీ ఇస్తున్నారు.
అంకుల్, ఇది ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది షాప్?
త్రీ ఇయర్స్ నుంచి అండి.
త్రీ ఇయర్స్ నుంచి. టైమింగ్ ఏమంటారు?
సెవెన్ సిక్స్ థర్టీకి వచ్చేస్తాము, సెవెన్ ఇంకా స్టార్ట్.
ఆ. ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నారో మా వ్యూవర్స్ కి చూపిస్తారా?
ఇడ్లీలు ఇడ్లీలు ఐదు రకాలు ఉంటాయి మేడం.
ఆ.
కొర్ర ఇడ్లీ, జొన్న ఇడ్లీ, సద్ద ఇడ్లీ, రవ్వ ఇడ్లీ, ఐదు రకాలు.
ఉమ్. ఉమ్.
రాగి ఇడ్లీ, ఉగ్గాన్ బజ్జీ, మెయిన్ ఉగ్గాన్ బజ్జీ, లెమన్ రైస్ ఐటమ్ యాదో ఒకటి, ఉప్మాలో కొర్రట్లు కొర్ర ఉప్మా, రవ్వ ఉప్మా, ఈ జొన్న ఉప్మా అవన్నీ ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
మిల్లెట్స్ ఉప్మా.
ఇలా healthy breakfast పెట్టాలని మీకు ఎందుకు ఐడియా వచ్చింది?
మా మేము బెంగళూరులో వర్క్ చేసాం మేడం. మా గురువు నేర్పించాడు.
ఆ. ఆ.
మా గురువు ద్వారా ఇట్లా స్టార్ట్ చేసాం.
ఇప్పుడు మాకు చూపిస్తారా అంటే ఇడ్లీ?
అన్న ఇది రాగి, ఇది మెంత్యాకు, ఇది సద్ద సద్ద dosa, ఇది ఇది ప్లెయిన్ dosa. నేను సోడా కూడా యూజ్ చేయను, ఏమిటికి సోడా యూజ్ చేయను.
ఉమ్.
ఇది మునగాకు సార్, ఇది క్యారెట్, ఇది బీట్రూట్, బీట్రూట్, ఇది క్యారెట్, బీట్రూట్, ఇది ఉగ్గాన్ బజ్జీ.
అక్కడ తీసుకో.
ప్లేట్లో ఏమైనా పెట్టాలా? పెట్టిస్తాను ఒక ప్లేట్ చూస్తాను.
ఓకేనా? ఓకేనా?
సార్ ఇది పొడి సార్, ఉగ్గానికి పొడి సార్.
అనే చంద్రనే ఆనియన్
మేకింగ్ ప్రాసెస్ మొత్తం తీసాం. dosa బ్యాటర్ పాన్ పైన వేసి రోస్ట్ అయ్యాక గీ వేశారు. దానిపైన పప్పుల పొడి స్ప్రింకిల్ చేశారు. ఇడ్లీ విషయానికి వస్తే జొన్న ఇడ్లీ, కొర్ర ఇడ్లీ, రాగి ఇడ్లీ, ఇడ్లీ సైజెస్ కూడా చాలా పెద్దగా అయితే ఉన్నాయి. Cost just ten rupees.
decide చేసుకో, నీకు పలానా కావాలను, ఒకవేళ
Tirupati లో ఇప్పటికీ ఇలా పెద్ద సైజ్ ఇడ్లీ మంచి గీతో ఇవ్వలేదు. గీ వేసిన వెంటనే ఆ షైనింగ్, ఆ అరోమా, మౌత్ అయితే వాటరింగ్ స్టార్ట్ అయిపోయింది.
తలా ఒకటి ప్లేట్ ఇచ్చేసిన, అదో dosa అదో dosa అదో dosa నేనే రోజులు
ఎవ్రీడే షాప్లో ఒక ఒక స్పెషల్ అయితే ఉంటుంది.
నెయ్యి
వడ, అలాగే నాటు బజ్జీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంది. షాప్లో క్రౌడ్ చూస్తుంటే చాలా మందే ఉన్నారు.
ఆల్ మిక్స్ అంటే మల్టీగ్రెయిన్,
దాని మీద ఏనా?
ప్రతి food ఐటెం హైజీన్గా ప్రిపేర్ చేస్తున్నారు.
మల్టీగ్రెయిన్ కొంచెం కొంచెం వేసి
ప్రైసెస్ చాలా రీజనబుల్. వేరే షాప్లో అయితే ఇలాంటి dosa ఈ బడ్జెట్లో రావడం చాలా కష్టం.
అదే అడిగింది, దాని మీద వేయలే నీకే.
కానీ ఇక్కడ క్వాలిటీతో పాటు క్వాంటిటీ, హెల్త్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
నువ్వు కొల కొల
సద్ద సద్ద
రాగి వేసాను అంత మళ్ళీ కొంచెం
రాగి ఎక్కువ ఉంటే బాగుంటుంది.
సద్ద
రుసులు కాదు.
లేదు కరెక్ట్ సార్, తీసుకోండి సార్. సాంబారా?
వేస్తా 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 వేస్తా.
వేసి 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 వేస్తాను.
ఒక స్పెషల్ ఐటమ్ ఏంటి అంటే మిక్స్డ్ మిల్లెట్ దోశ. దోశలో అన్ని పిండ్లు కలిపి మిక్స్ చేసి ప్రిపేర్ చేస్తారు.
సార్ మీకు సార్
ఆ ఒక్క dosa చాలు స్టమక్ ఫుల్ అవ్వడానికి.
ఆల్మి
హెల్త్, టేస్ట్ అండ్ హెవెన్ లా ఉంది అసలు ఆ మిక్స్డ్ dosa తింటుంటే.
ఏ మురంగి dosa
మేకింగ్ ప్రాసెస్ మొత్తం మేమైతే వీడియో చేసాము, తప్పకుండా చూసేయండి.
ఆ పక్క కొంచెం
మేము carrot dosa and beetroot dosa అయితే ఆర్డర్ చేసాం. dosa రోస్ట్ అయ్యాక గీ వేసి కలర్ చాలా అట్రాక్టివ్గా అయితే ఉండింది.
ఒక్కవారే అదే అదే అటు ఉంచుతావా, నేను ఉంచుతాను.
బీట్రూట్ dosa చాలా పింక్గా అయితే ఉంది. ఫస్ట్ బైట్లోనే బీట్రూట్ dosa టేస్ట్ చెప్పాలి అంటే సాఫ్ట్గా ఉంది. బీట్రూట్ స్వీట్నెస్ సూపర్గా ఉంది. సూపర్ సాఫ్ట్గా అయితే ఉంది dosa. క్యారెట్ దోశలో కూడా స్లైట్ స్వీట్నెస్తో క్రిస్పీ ఎడ్జెస్ అయితే ఉన్నాయి.
కాలేజ్
టేస్ట్ బాగుంది.
కాలాలు నువ్వు స్వామి
ఏ రోస్ట్ అయిపోయింది బాగా.
మంట పెడితే కదా
అదొకటి తింటే చాలు కడుపు నిండిపోతుంది.
ఒక్క dosa చాలు మేడం.
అదే.
సార్ కారం ఎలా దీనికి?
ఓన్లీ.
తర్వాత మిక్స్డ్ dosa పార్సల్ అయితే చేసుకున్నాం. బిల్ అయితే జస్ట్ రూపీస్ నైంటీ రూపీస్ అంట. అందులో beetroot dosa, carrot dosa and mixed అయితే పార్సల్ చేసుకున్నాం. ఇవన్నీ కలిపి నైంటీ రూపీస్కి రావడం మంచిదే కదా.
ఇది థర్టీ రూపీస్.
అలాగే ఇక్కడ అన్నిటికన్నా ఏంటి స్పెషల్ అంటే ఏ dosa బ్యాటర్స్లో కూడా వీళ్ళు అసలు సోడానే వాడట్లేదు. బేకింగ్ సోడా లేకుండా dosa వేస్తున్నారంటే ఎంత హెల్త్ కాన్షియస్ ఆలోచించండి.
ఇది మునగాకు,
ఇది సిక్స్టీ రూపీస్ మేడం. హాఫ్ అయితే ఫార్టీ రూపీస్. కానీ బజ్జీ
ఇడ్లీ, కొర్ర ఇడ్లీ, జొన్న ఇడ్లీ. కాలేజ్ పెద్ద పాప రాలే సార్, ఒప్పుకోలే. ఇన్ని రోజులు లీవ్ ఇచ్చినా కదా మళ్ళీ.
ఒక ఇడ్లీ పది రూపాయలు సార్. చట్నీ, గట్టి చట్నీ, సాంబారు, మునక్కాయ సాంబారు, ముల్లంగి సాంబారు ఏదో ఉంటుంది సార్, ఏదో ఒకటి ఉంటుంది.
ఆనియన్ ఉండే చూడు అక్కడ పెట్టినాను అన్నయ్య.
మునక్కాయలు ఏం బాగా ఇందా మునక్కాయ వేస్తాను.
మామ ఈరోజు వీడియోలో పోతానాడని కొంచెం ఇది చేస్తాను.
ఇందా ఉగ్గాని బజ్జీ ఇది.
ఉగ్గన్ బజ్జీ
Lemon rice
ఏం బజ్జీలు?
నాటు బజ్జీ, నాటు బజ్జీ.
నాటు.
Renu, lemon rice water bottle.
అరవై రూపాయలు సార్.
ఆనియన్ కూడా వేసేట కొన్ని.
వేసిన.
సార్.
మధ్యాహ్నం ఫ్రీ ఉంటుంది.
మునగాకు
అని అది ఎక్కువ
సరే సార్, రండి సార్. అమ్మా, అన్ని సిలిండర్లు ఉండవు, ఒకటి చెప్తేనేమయ్యా చిన్నవి.
రాయాలి.
లలితగిరి అవును బావా, ఇదా.
పర్లేదు పర్లేదు.
ఇదా.
రాగే కదమ్మా.
అవును.
చాలా.
ఆనియన్స్ వద్దండి.
సార్, నెయ్యి ఇలా
తర్వాత.
నెయ్యి ఇలా
చాలా కొంచెం చాలా లేదు. అదేందో చెప్తావు. మేము భూమిలో పెట్టినావు కదా, ఇప్పుడు భూమిలో పెట్టినావు కదా.
ఎగ్ dosa వేసినావా సార్? ఎగ్ dosa వేసి, ఎగ్ dosa నెయ్యి వేసినావా?
వేసిన వేసిన ఇందా మూడు
ఏంది కట్ట తీస్తాను కట్ట అయిపోయింది.
శనివారం
పొడేవా లైట్గా?
సార్ సార్ తొంభై రూపాయలు సార్.
ఇడుసా.
సో Tirupati locals వాళ్ళు అయినా యాత్రికులైనా please don't miss this breakfast. Morning seven o'clock అయితే స్టార్ట్ చేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.
సార్, రవ్వ ఇడ్లీ, కొర్ర ఇడ్లీ ఉంది సార్.
అలాగే మీకు నచ్చిన దోశను అయితే టేస్ట్ చేసి కమెంట్ అయితే చేసేయండి మాకు ఖచ్చితంగా. tirupaticartoonfoodies ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంటిల్ then stay healthy, మంచి ఫుడ్స్ అయితే తినండి.